సీఎం వైఎస్ జగన్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు మూడు వేలకు పెంచడం జరిగిందని, ప్రతి ఒక్కరూ వైఎస్ జగన్ మళ్లీ ఆశీర్వదించాలని శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి కోరారు. అనపర్తి మండలం అనపర్తి, రామవరం, కుతుకులూరు, పులగుర్త గ్రామాలలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకలు రెండు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేలకు పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పెన్షనర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత దఫా దఫాలుగా పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని హామీ ఇచ్చారని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ కు దఫా దఫాలుగా పెంచుతూ మూడు వేల రూపాయలు చేశారని, గతంలో ఏ ప్రభుత్వము ఈ విధంగా పెన్షన్ మూడు వేల రూపాయలు ఇవ్వలేదని, గతంలో అయితే అరవై ఏళ్లు నిండితే కానీ పెన్షన్ వచ్చేది కాదని, కానీ ఇప్పుడు అరవై ఏళ్లకే పెన్షన్ వస్తుందని, అలాగే గతంలో పెన్షన్ కోసం పంచాయతీ కార్యాలయాలకు వెళ్లి ఎక్కువసేపు వేచి ఉండాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని, వాలంటీర్ల సహకారంతో ఇప్పటికే ఇంటి వద్దకే పెన్షన్ అందిస్తున్నామని తెలియజేశారు. ప్రజా సంక్షేమ హిత వైఎస్ జగన్ అని మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిలిపేస్తే రాష్ట్ర ప్రజలకు మరింత మంచి జరుగుతుందని తెలియజేశారు. రామవరంలో జరిగిన పెన్షన్ కానుక కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి పెన్షన్దారులు తమ కృతజ్ఞతలను చాటుకున్నారు.
ఎవరు అన్న మాట ప్రకారంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అమలుపరిచారు, ఎవరు అమలుపరచలేకపోయారా, గతంలో వాగ్దానం చేసి ఎవరు అమలుపరచలేకపోయారా అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి వట్టి వట్టి అబద్ధపు మోసపు వాగ్దానాలను చూసి ఎవ్వరూ కూడా దయచేసి మోసపోవద్దండి. అంతేకాకుండా ఈ పెన్షన్దారులు పెద్ద వయసు వాళ్ళు ఇంకోటి ఉంది ఇబ్బంది. వాళ్ళకి కొంతమందికి సరిగ్గా కనబడక, సరిగ్గా వినపడక, లేదంటే సరిగ్గా మాట్లాడలేక పక్కింటోళ్ళు, పొరుగింటోళ్ళు, కుర్రోళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు. మీకెందుకు తాత నాన్నమ్మ నేనేం చేస్తాను, మా అమ్మ నేనేం చేస్తాను, ఓటుని తీసుకుని వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు వేసేస్తారు. దయచేసి మీ అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, మీకు ఏ పార్టీ వచ్చిన తర్వాత మీకు పేదలకు సంక్షేమ కార్యక్రమాలు అమలుపరిచారు, ఏ పార్టీ వచ్చిన తర్వాత పేదల బతుకు బాగుందా అన్నది మాకంటా కూడా లబ్ధిదారులైన మీకే బాగా తెలుసు. కాబట్టి తప్పనిసరిగా పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని మీ నోటితోటి మీరు చెప్పేస్తే ఎవరు కూడా మోసం చేసే అవకాశం కూడా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లేదంటే కొన్ని చోట్ల కొంతమంది మోసం కూడా చెయ్యొచ్చు.
ఎప్పుడైతే మీరు నోటంట మాట వచ్చిందో పక్కనే ఏజెంట్లు ఉంటారు, రెండవ దానికి ఓటేయడానికంటూ అవకాశం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఆ రకంగా చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. అంతేకాకుండా మరి మీ గ్రామానికి సంబంధించి ముఖ్యంగా మరి గత ఎలక్షన్లో ఎవ్వరికీ ఎప్పుడూ రానటువంటి మెజార్టీ నాకిచ్చి నన్ను మరి రికార్డు స్థాయి మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఆసుపత్రి ఏ రకంగా కట్టించావా అన్నది మీ అందరికీ కూడా తెలుసు. సుమారు రెండు కోట్ల వరకు మూడు బిల్డింగ్లు అక్కడ సచివాలయం అవనండి, వెల్నెస్ అవనండి, ఆర్బీకే కానివ్వండి, మూడు బిల్డింగ్లు కూడా తొందరలో ఓపెన్ అవుతాయి. అవి ఏ రకంగా మరి కట్టామన్నా తెలుసు. ఇక్కడ కూడా ఈ పంచాయతీది కూడా పైన అప్స్టైర్ కూడా వేయించడం జరిగింది. స్కూల్కి కూడా సుమారు ఇప్పటికే నలభై లక్షల వరకు దానికి ఖర్చు పెట్టి ఏ రకంగా దానికి గ్రాంట్ వచ్చిందన్న తెలుసు. రోడ్లు డ్రైన్లు కూడా ఏ రకంగా అయినాయి అన్న తెలుసు. ఇవన్నీ అయినాయి అంటే నా ఒక్కడ గొప్ప ఇది కాదు. అక్కడ కాలనీలో వాటర్ ట్యాంక్ కట్టాం. ఇవన్నీ కూడా నా ఒక్కడ గొప్ప నా ఇదని కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండటంతో మరి ఫండ్స్ రిలీజ్ చేయడంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన కృష్ణారెడ్డి గారు అవనివ్వండి, ప్రెసిడెంట్ గారు అవనివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వీళ్ళందరి సమిష్టి కృషి, వీళ్ళ సహకారంతో గ్రామంలో ఈ రకంగా అభివృద్ధి చెందిందని, దీనికి నా వంతల్లా పోస్ట్ మ్యాన్ డ్యూటీ ప్రభుత్వం నుంచి మీ గ్రామానికి తీసుకొచ్చే ఫండ్స్ నా ద్వారా రావడం తప్ప మిగతాదంతా ఈ గ్రామంలో ఉండే నాయకుల సహకారంతో జరిగిందని, అదేవిధంగా మరి నా హయాంలో ఈ రకంగా మీ గ్రామాభివృద్ధికి నా వంతు సహకారం ఉన్నందుకు ఒక రకంగా మీరందరూ కూడా గతంలో నన్ను ఓట్లేసి గెలిపించినందుకు ఈ రకంగా మీ అందరికీ కూడా మరి నేను సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం నాకు లభించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చివరిగా ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాను. మీరందరూ కూడా ఆలోచించండి, ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలు బతుకులు బాగున్నాయి, ఈ సంక్షేమ పథకాలు బాగున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదలకి ఇన్ని స్కీములు పెట్టి ఈ రకంగా ఆదుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా నేను అయిన తర్వాత నీతివంతంగా ఉన్నానా, ఏమన్నా అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డానా, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా ఏ రకంగా కష్టపడి గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్నామని మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా చిత్తశుద్ధితోటి వాళ్ళు చేస్తున్నారు, నేను కూడా నిజాయితీగా పని చేస్తున్నానని మీరందరూ కూడా నమ్మితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపించాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. అంచేతనంటే ఒకవేళ నేను నిజాయితీగా ఉందాం అనుకున్నా స్థానికంగా నుండి మన నాయకులు నిజాయితీగా లేకపోతే నేను చేసేది కూడా ఏముండదు. నా అదృష్టం కొద్దీ, మీ అదృష్టం కొద్దీ మన లోకల్గా ఉన్న కృష్ణారెడ్డి గారు అవనివ్వండి, మిగతా నాయకులు అవనివ్వండి, అందరూ కూడా తమ జేబుల్లోంచి ఖర్చు పెట్టుకునే వాళ్ళే కానీ ఎదరోళ్ళ జేబుల్లోంచి తీసుకునే వాళ్ళు ఎవరూ లేకపోవడం నా అదృష్టం. ఇటువంటి వాళ్ళు అందరూ ఉండటంతో నేను కూడా నిజాయితీగా నేను చేస్తున్నందుకు నాకు కూడా ఇక్కడ కింద తేడా అయితే నేను ఎలా ఉన్నా కానీ ఉపయోగం లేదు. వీళ్ళందరూ సహకారంతో నా నేను కూడా నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఈ రోజున మరి జిల్లాలోనే నాకు ఆ పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి అంటే దీనికి కారణం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్న మీరు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.